శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల పంతొమ్మిది నుంచి ద్వితీయంలో రాహు, అష్టంలో కేతు సంచారం ప్రారంభమవుతుంది. అలాగే తృతీయంలో శని, షష్టంలో గురు సంచారం. కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏర్పడతాయి. బంధువర్గంలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. మీరు ఒక మాట అంటే వారు ఇంకో మాట అనడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తోంది. అయితే సహోదరి సహోదరి మధ్య అయితే సహోదరి సహోదరి అయితే సహోదర సహోదరి మీకు అండగా నిలబడడం అనేది ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా వారు మీకు అండగా నిలుస్తారు. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. సంబంధం ఎలా చేయాలా, డబ్బు ఎలా చేతిలో లేదు ఎలాగా అనే మదన పడతారు. అయితే ఎలాగోలాగా ఆ సమయానికి డబ్బు అనేది సర్దుబాటు అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏముండవు. మంచి ప్రమోషన్స్ కానీ లేదా ఉద్యోగం మారే అవకాశాలు గోచరిస్తోంది. అనుకున్న సమయానికి ధనం చేతికి అందుతుంది. బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం కొందామనుకుంటారు. ఇంకా వివాహం ఉంది తర్వాత చూద్దాం అని పక్కన పెట్టి శుభకార్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఉన్నదంతా శుభకార్యం కోసమే ఖర్చు చేస్తారు. బంధువుల్లో ఈర్ష్యా ద్వేషాలు పెరుగుతాయి. ఘనంగా నిర్వహించారు, ఏమీ లేకపోయినా చేశారు అనే వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటుంది. అలాగే పౌల్ట్రీ రంగం, హోటల్ బిజినెస్, అలా చిరు వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఈ వారం కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. సినీ ఫీల్డ్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. అయితే ఎవరు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, ఏది చేసినా మీ ధోరణి మార్చుకోకుండా మీరు చక్కగా నిర్వర్తించగలుగుతారు. అష్టమంలో కేతువు కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. అయితే అంత మొత్తంలో రాకపోవడం కూడా కొంత ఇబ్బందికరంగా మారుతుంది. డ్రైవింగ్ విషయంలోనూ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన విషయ వ్యవహారాలు, మోకాళ్ళ నొప్పులు, హృదయం సంబంధించిన విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి.
అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి చక్కగా రాణిస్తారు. మంచి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. మంచి మార్కులు తెచ్చుకుని సీట్ సంపాదించగలుగుతారు. అలాగే వీసా కోసం, హెచ్ వన్ బి కోసం, గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. హెచ్ వన్ బి వీసా విషయంలో కొంత జాప్యం జరిగిన తర్వాత వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఎన్ని విధాలుగా సాయశక్తుల ప్రయత్నిస్తున్నప్పటికీ ఉద్యోగం రాకపోవడం అదొక మనోవేదన కారణమవుతుంది. అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఈ గురు సంచారం, రాహుకేతు సంచారం వల్ల కొంతవరకు సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. ఉద్యోగం లభిస్తుంది. అధైర్యపడవద్దు. మనోధైర్యం ఎక్కువగా ఉండడం, మనోధైర్యం ఎక్కువగా పెంచుకోవడం అనేది చెప్పదగిన సూచన. ప్రేమ వివాహ విషయాలలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వీటి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వచ్చిన సంబంధం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు ప్రేమకు సంబంధించింది కొంత దూరంగా ఉండడం, చదువు మీద శ్రద్ధ పెట్టడం అనేది చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఎందుకంటే ఏదైనా సరే కెరియర్ ఇంపార్టెంట్, స్టడీస్ ఇంపార్టెంట్, వాటిని దృష్టిలో పెట్టుకోవాలి. చదివే సమయంలో చదవాలి, ఉద్యోగం చేసే సమయంలో ఉద్యోగం చేయాలి. ఇవన్నీ పక్కన పెట్టి ప్రేమ వివాహాలంటూ వెళ్ళడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా సరే పెద్దవాళ్ళ నిర్ణయాలకు ఎదురు చెప్పకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా బాగుందని చెప్పచ్చు. ఆర్థికంగా ఎక్కువగా నిలదొక్కుకోవడానికి ఆర్థికంగా ఎక్కువగా నిలదొక్కుకోవడానికి మీ చా సాయశక్తుల ప్రయత్నిస్తారు. అది మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మిమ్మల్ని చులకనగా చూసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని పొగడ్డం, మీరు బాగా చేస్తున్నారని చెప్పి చెప్పడం అనేది ఒక సంతోషకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే ఈరోజు పొగడ్డం, మీరు బాగా చేశారు, వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందారు, బాగా చేస్తున్నారని పొగడడం ఒక సంతోషకరమైన వార్త అని చెప్పవచ్చు. సంతోషకరమైన వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకానొక సమయంలో మీకు ఎవరు సహాయం చేయరు, డబ్బు రూపేణా ఏ రూపేణా చేయరు. కానీ పట్టుదలతోటి పైకి రావాలన్న కృషితోటి మీరు ఏదైతే సాధించారో అది ఈ రోజున మీకు నలుగురిలోనూ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా ఆనందించే విషయంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ద్వితీయంలో రాహువు, అష్టమ కేతు వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన.
ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే రంగు బిస్కెట్ కలర్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు సంచారం మొదలవబోతోంది ఈ నెల పంతొమ్మిది నుంచి. అయితే ద్వితీయంలో కేతు, ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. అష్టవర్గులో నాలుగు పాయింట్లతోటి చేసే పనిలో కష్టం తెలియకుండా ఏర్పడుతుంది. సుఖం అనేది మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అయితే ఈ రాహుకేతు ప్రభావం అనేది ఈ రాశి మీద ఎక్కువగానే ఉంటుంది. సప్తమంలో కేతు వల్ల భాగస్వామి మధ్య విభేదాలు, జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మాట మాట పెరగడం కానీ, లేదంటే మీ మాటకు విలువ వినకపోవడం కానీ, లేదా మీరు ఎక్కువగా కోపగించుకోవడం కానీ ఏదో ఒకటి జరుగుతుంటాయి. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్తగా పరిశీలించి సాధ్యమైనంత వరకు శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే సప్తంలో కేతు వ్యాపారపరంగా కొంత లాభాలు నష్టాలు రెండు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సడన్ లాస్, సడన్ గెయిన్స్ అని రెండుగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీరే దగ్గరుండి చూసుకోవడం చెప్పదగిన సూచన. ఎవరు ఎన్ని చెప్పినా సరే అవి పక్కన పెట్టి మీకు మీరుగా వెళ్ళండి. జీవిత భాగస్వామితో సఖ్యత, బంధువర్గంతో ఇబ్బంది లేని వాతావరణం ఏర్పరచుకోవాలి. అందరూ మన వాళ్ళే అనుకోవడం పొరపాటు. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచెలు అన్నట్టుగా మీరు వ్యవహరిస్తారు. అలా కాకుండా ఎవరు బాగా పనిచేస్తున్నారో, ఎవరు బాగా పనిచేయడం లేదో అది చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. విద్యలో మంచి రాణింపు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగపరమైన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీరికి సంప్రాప్తిస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్ వస్తుంది. వంశపారంపరంగా రావాల్సిన ఉద్యోగం ఏదైతే ఉందో వీరికి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఒక స్థలాన్ని ఎప్పటినుంచో అమ్మి శుభకార్యం చేద్దాం అనుకుంటారు. అయితే అది కొంచెం ఆలస్యం అవుతుంది. శుభకార్యం ఎలా చేయాలా, డబ్బులు లేవు ఎలాగా అన్న మదన పడతారు. అయితే ఎలాగో అలాగా ఆ సమయానికి డబ్బు చేతికి అందుతుంది. అది హౌసింగ్ లోన్, అది లోన్ కావచ్చు, లేదా రావాల్సిన ధనం చేతికి అందడం కావచ్చు, ఇవి ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి.
సోదరి సోదరిమణులతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగం మీద శ్రద్ధ తగ్గుతుంది. ఉద్యోగం కంటే వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా బాగుంటుందా లేదా అని ఆలోచన చేస్తారు. అయితే ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీకు తెలిసిన జ్యోతిష్యులు, పెద్దవారు ఎవరినైనా కనుక్కొని జాతకపరంగా బాగుందా లేదా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఒక కార్యక్రమం, ఒక వ్యాపారం ప్రారంభించేటప్పుడు మనకి అనుకూలంగా ఉందా లేదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తే బాగుంటుందా లేదా అనేది చూసుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే వ్యాపారం ప్రారంభించాక నష్టాలు ఇబ్బంది పడే కంటే ముందుగా చూసుకుని ఎప్పుడు బాగుందో అప్పుడు ప్రారంభించినట్లయితే ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. లేకపోతే ఫైనాన్స్ పరంగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొల్పే అవకాశం కూడా లేకపోలేదు. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, అరికాలకు సంబంధించి, వెరికోన్స్ సంబంధించి, అలాగే కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా బాధింపజేస్తాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ సలహాలు సూచనలు తీసుకోవడం ఎంతో ముఖ్యం. అలాగే స్ట్రెస్కి దూరంగా ఉండడం, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారు మన మాట వినడం లేదే, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందా లేదా అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ దీర్ఘ ఆలోచనతోటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పచ్చు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలే అవి భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే నలుగురితో పాటు సరదాగా ఉండాలి, నలుగురితో పాటు కలిసి ఉండాలి అన్న ధోరణి మీరు పెంచుకోవాలి. జీవిత భాగస్వామితోటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొల్పుకోవాలి. లేకపోతే విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్య ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువగా చూస్తున్నాము. అది ఇద్దరు ఉద్యోగం చేయడం వల్ల, లేదా వ్యాపారం చేయడం వల్ల, లేదా మధ్యవర్తి వల్ల ఏదో విధంగా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది ఈ మధ్య కాలంలో. కాబట్టి అటువంటిది ఇబ్బంది లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. Chartered accounts, real estate, cinema సంబంధించివి, అలాగే కాస్మెటిక్స్, ఫ్యాషన్ డిజైనింగ్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఏమైనా ఏది ఏమైనా ఈ రాహుకేతు ప్రభావం వల్ల ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన.